ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంకు రేపు అనగా 13వ తేదీ జరగనున్న పార్లమెంటు ఎన్నికల సందర్భంగా పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి మహబూబ్ నగర్ పార్లమెంటులో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఈవీఎం పోలింగ్ మెటీరియల్ పంపిణీ ఏర్పాటు పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ జి రవినాయక్, ఎస్పీ హర్షవర్ధన్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ తదితరులు సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడి ఏర్పాట్ల గురించి ఆరా తీశారు. ఎన్నికల సందర్భంగా ఎటువంటి పొరపాటుకు తావు లేకుండా ఎన్నికల నిబంధనలను ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా పాటించాలని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ జి రవినాయక్ ఆదేశించారు.
ఈ distribution centre Mahabub Nagar assembly segment distribution సెంటర్కి విచ్చేసినటువంటి అందరు polling officers, micro observers, police officers, sector officers, sector police officers, మిగతా సిబ్బంది అందరికీ మరియు పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. రేపు జరగబోయే మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికకు సంబంధించి 7 సెగ్మెంట్లలో ఈరోజు material distribution, matching batching of police personnel, polling personnel, micro observers, webcasting వాళ్ళ జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ Mahabub Nagar assembly segment distribution సెంటర్లో ఏర్పాట్లను చూస్తూ ఉన్నాం. 32 సెక్టార్ల ద్వారా పోలింగ్ పర్సనల్ని 32 వెహికల్స్లో పోలీస్ పర్సనల్, పోలింగ్ పర్సనల్ని వాళ్ళ కేటాయించిన పోలింగ్ స్టేషన్స్కి పంపిస్తాము. అంతకంటే ముందే వాళ్లకు ఆ యొక్క పోలింగ్ స్టేషన్లో అవసరమైన మెటీరియల్, ఏవేవైతే మెటీరియల్ అవసరం ఉన్నాయో, ఈవీఎంస్ కావచ్చు, స్టాచ్యుటరీ మెటీరియల్ కావచ్చు, ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కావచ్చు, ఇతరత్ర మెటీరియల్ అన్నీ కూడా టేబుల్ వారీగా ఏర్పాటు చేసి వాళ్లకు ఈ మెటీరియల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది సెక్టార్ ఆఫీసర్స్ ద్వారా. ఆ టీం మొత్తం కూడా presiding officer, assistant presiding officer, OPOs వాళ్ళకి ఇచ్చిన మెటీరియల్ మొత్తం ప్రాపర్గా ఉందా లేదా వెరిఫై చేసుకొని, ఏదైనా షార్టేజ్ ఉంటే కూడా సెక్టార్ ఆఫీసర్స్ ద్వారా ఇక్కడే కలెక్ట్ చేసుకొని, ఫైనల్గా మ్యాచింగ్ అయిన తర్వాత ఈవీఎంస్ని లాస్ట్లో ఇస్తాము వాళ్ళు బయలుదేరే ముందు. సో వాళ్ళకు ఇక్కడ లంచ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో లంచ్ చేసిన తర్వాత my request to all the polling party as well as police party, మీరు ఇక్కడ నుంచి ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత త్వరగా మీరు మీ పోలింగ్ స్టేషన్కి రీచ్ అవ్వడానికి ఉంటుంది. ఆ పోలింగ్ స్టేషన్ రీచ్ అయిన తర్వాత ప్రిపరేషన్ ఆఫ్ పోలింగ్ స్టేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పిఓ ఎక్కడ కూర్చుంటారు, ఏపీఓ ఎక్కడ, ఓపీఓలు ఎక్కడ, పోలింగ్ ఏజెంట్స్ ఎక్కడ కూర్చుంటారు, ఆ ఓటింగ్ కంపార్ట్మెంట్ ఎక్కడ ఉండాలి, సీక్రసీ మెయింటైన్ చేస్తూ ఎక్కడ ఓటింగ్ కంపార్ట్మెంట్ పెట్టాలి, ఇవన్నీ కూడా మనము ప్లస్ కొన్ని ఫామ్స్, ప్రీఫిల్డ్ ఫామ్స్, మనం ఫామ్స్ ఫిల్ అప్ చేసేవి ఉంటాయి. కాబట్టి ఇవన్నిటిని కూడా మీరు త్వరగా వెళ్ళి త్వరగా ఏర్పాటు చేసుకోవాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. పోలింగ్ స్టేషన్స్ వస్తే కనుక ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర మనము Basic minimum facilities, electricity, drinking water, toilets, దాంతోపాటు ఈ హీట్ వేవ్కి సంబంధించి టెంట్లను, చైర్స్, కూలర్స్, కుదిరిన దగ్గర కూలర్స్, కుదిరిన దగ్గర ఫ్యాన్స్, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. సో ఏ ఓటర్ కూడా ఇబ్బంది కలగకుండా ఆ ఓటింగ్ ప్రక్రియ సాగేటట్టుగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. So my request to all the voters is, మీరందరూ కూడా మీకు ఆల్రెడీ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ని డిస్ట్రిబ్యూట్ చేశాము. ఆ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్లో ఉన్న polling station number, serial number చూసుకొని మీకు ఆ పోలింగ్ విఐఎస్ వెనకాల మ్యాప్ కూడా, ఆ పోలింగ్ స్టేషన్కి ఎట్లా చేరుకోవాలి అన్న మ్యాప్ కూడా దాంట్లో ఉంటుంది. దాన్ని యూజ్ చేసుకొని మీ దగ్గర ఉన్న ఓటర్ కార్డ్ని తీసుకొని, ఒకవేళ ఓటర్ కార్డు అందుబాటులో లేకపోతే ఈసీఐ వాళ్ళు నిర్దేశించిన 12 రకాల డాక్యుమెంట్స్ని ఏదో ఒక డాక్యుమెంట్ని తీసుకొని వెళ్ళి మీరు ఓటింగ్ వినియోగించుకోవాలి. అట్లానే మార్నింగ్ 5:30 నుంచే మాక్ పోల్ జరుగుతుంది. సో పోలింగ్ ఏజెంట్స్ కూడా మీరు 5:30 కల్లా పోలింగ్ స్టేషన్లో ఉంటే మనం మాక్ పోల్ టైమ్లీ చేసుకుంటే ఆ తర్వాత మళ్ళీ మనం యాక్చువల్ పోల్ 7 గంటలకు స్టార్ట్ చేయడానికి ఉంటుంది. సో 7 గంటల నుంచి ఈవినింగ్ 6 గంటల వరకు పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. 6 గంటలకు ఎవరైతే లైన్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా మనము స్లిప్స్ ఇస్తాము. వాళ్ళు ఓటు, లాస్ట్ వ్యక్తి ఓటు హక్కును వినియోగించేంత వరకు అక్కడ ఓటు జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఏదైతే సెక్టార్ ఆఫీసర్ ఉంటారో ఆ సెక్టార్ ఆఫీసర్ ద్వారా అక్కడ మెటీరియల్, అక్కడ ఉన్న ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళ టీం అంతా కూడా మెటీరియల్ ప్యాక్ చేసుకొని మీరు రిటర్న్ మీకు నిర్దేశించిన బస్సులో, కేటాయించిన బస్సులో వెహికల్ ఎస్కాట్ మూమెంట్ ద్వారా వెళ్తుంది. ఎస్కాట్ మూమెంట్ ద్వారానే రిటర్న్ వస్తుంది. కాబట్టి మీరు ప్రాపర్గా ఫిలప్ చేసుకొని ఇక్కడికి వస్తే మీకు ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా రిసెప్షన్ సెంటర్లో కూడా మెటీరియల్ కలెక్ట్ చేసుకొని ఇక్కడ నైట్ ఈవినింగ్ అన్ని ఈవీఎంస్ అన్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత పార్లమెంట్లోని 7 సెగ్మెంట్ల నుంచి వచ్చే ఈవీఎంలు ప్లస్ కౌంటింగ్ కావాల్సిన స్టాచ్యుటరీ మెటీరియల్ ప్లస్ అబ్జర్వర్ స్క్రూటినీకి కావాల్సిన మెటీరియల్ని నైటే మనము లేట్ నైట్ వరకు మ్యాక్సిమం 3-4 వరకు మహబూబ్ నగర్లోని పాలమూరు యూనివర్సిటీలో ఏర్పాటు చేసుకున్నటువంటి కౌంటింగ్ సెంటర్స్ ప్లస్ స్ట్రాంగ్ రూమ్లలో ఆ మెటీరియల్ అన్నీ కూడా చేస్తాం. సో అందరూ కూడా ప్రజలు, పాత్రికేయ మిత్రులు, ముఖ్యంగా పోలింగ్ పార్టీ, పోలీస్ పార్టీ మీరంతా ప్రాపర్ కోఆర్డినేషన్ తోటి పనిచేసి మనకు ఎన్నికల కమిషన్ వారు నిర్దేశించిన మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ ఈ ప్రక్రియను సజావుగా సాగాలని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను.
Sir,
ఎందుకు వస్తానా కెమెరా ఎగిరా చూపించిన ముందర
ACLB, RDO గారు, SDPO గారు and all officers, all polling staff and police staff, all the officers present here.
oh
Very good morning to all.
ముందర
ఈరోజు మనము ఇక్కడ 11 Mahabubnagar PC polling -1 day బందోబస్తు గురించి ఇక్కడ గ్యాదర్ చేసి ఇక్కడ ఉన్నాం మనము. టోటల్గా Mahabubnagar AC there are 32 routes.
అండ్ ప్రతి రూట్కి పోలీస్ సైడ్ నుంచి ఒక సెక్యూరిటీ కోసము ఒక రూట్ మొబైల్ ఇవ్వడం జరిగింది. As the buses leave for the polling stations, route mobile will be in the front as a security and escort. అట్లానే సిఏపిఎఫ్ వాళ్ళు కూడా ఇక్కడ మన కాలేజ్, జూనియర్ కాలేజ్లో పోలింగ్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా పోలింగ్ పార్టీతో సహా బస్సెస్లో వాళ్ళ కన్సర్న్ రూట్స్ బస్సెస్ ఎక్కేసి వాళ్ళు కూడా వెళ్తారు. So they will also be accompanying our polling staff and EVMs. ఎక్కడెక్కడ క్రిటికల్ లొకేషన్స్ ఉన్నాయి, అక్కడ మన సిఏపిఎఫ్ వాళ్ళు బస్సు దిగి వాళ్ళు అక్కడే ఉంటారు until the polling is over, and they will be taking care of critical polling locations. అట్లానే ప్రతి పోలింగ్ స్టేషన్లో లా అండ్ ఆర్డర్ నుంచి సైడ్ నుంచి ఒక పోలీస్ కానిస్టేబుల్ ఇవ్వడం జరిగింది. He will be present at all polling stations, and we request the public to please cooperate with the police department and let us ensure that all the bandobast on polling minus one day is done properly and peacefully as per Election Commission guidelines. Thank you.
డ్యూటీలో మొత్తం ఎంతమంది ఉంటున్నారు సార్?